ఓం శాంతి. ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా విశ్వంలోని ఆత్మలను దుఃఖాల నుండి విడిపించేందుకు మరియు సంపన్నంగా సంపూర్ణంగా తయారయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉన్న ఆత్మను, పరమాత్ముని యొక్క విశేష సంతానాన్ని. నేను తరగని ఖజానాలకు మాస్టర్ యజమానిని. నేను సర్వ ఖజానాలతో నిండుగా ఉన్నాను. నేను నంబర్ వన్ ఆత్మను. నా ముఖం ద్వారా, నయనాల ద్వారా ఖజానాల నష స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నేను ఈశ్వరీయ నషాలో ఉన్నాను. నేను నిశ్చింత చక్రవర్తిని. బాప్దాదా నా హృదయంలో ఉంటారు మరియు నేను బాబా హృదయంలో ఉంటాను. నేను హృదయ సింహాసనాధికారిని. స్వప్నంలో కూడా దుఃఖపు అల నా వద్దకు రాదు. నేను సర్వశక్తివంతుడైన తండ్రికి సదా సహచరుడిని. ఏదైతే జరుగుతూ ఉందో అదంతా బాగా జరుగుతూ ఉంది. ఏదైతే జరగబోతుందో అది ఇంకా బాగా ఉంటుంది. నేను బాబా ద్వారా లభించిన ఖజానాలను కార్యంలో వినియోగిస్తాను కూడా మరియు వాటిని పెంచుకుంటాను కూడా.
నా భాగ్యం జమ అవుతూ ఉంది. నా సేవా భాగ్యం కూడా ఎంతగానో జమ అవుతూ ఉంది. నేను సేవ చేసే సమయంలో కూడా మరియు సేవ చేసిన తర్వాత కూడా సంతుష్టతను అనుభవం చేస్తాను. ఎవరి సేవనైతే చేస్తానో, ఎవరితో పాటు సేవ చేస్తానో, అలాగే నేను స్వయంలో కూడా అందరిలోనూ సంతుష్టత అనుభవమవుతుంది. ఈ దివ్యమైన సంతుష్టతతో నా జమా ఖాతా పెరుగుతూ ఉంది. నేను నిమిత్త భావముతో, నిర్మాణ భావనతో, నిర్మల స్వభావముతో సేవ చేసే ఆత్మను. నాలుగు సబ్జెక్టులలోనూ నా ఖాతా జమ అవుతూ ఉంది. జ్ఞాన ఖజానా ఆధారంగా నేను ఏ సంకల్పం చేసినా, ఏ కర్మ చేసినా అది నాలెడ్జ్ఫుల్గా అయి చేస్తాను. యోగ ఖజానా ఆధారంగా సర్వశక్తులలో నిండుగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నేను సర్వశక్తులను ఆజ్ఞానుసారంగా నడిపించే నిర్విఘ్న రాజాను. నేను ధారణలో కూడా నిండుగా ఉన్నాను. ప్రతి కర్మలోనూ కూడా గుణ సంపన్నంగా ఉన్నాను. నేను సేవలో సదా స్వయం కూడా తేలికగా, లైట్గా, సంతోషంగా ఉంటాను.
సంబంధ సంపర్కాలలో ప్రతి అడుగులోనూ ఆశీర్వాదాల ప్రాప్తిని అనుభవం చేస్తాను. అందరి నుండి హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు లభించటాన్ని అనుభవం చేస్తాను. ఆశీర్వాదాలు ప్రాప్తిస్తున్న కారణంగా సహజంగానే తీవ్ర పురుషార్థంతో ముందుకు వెళ్ళిపోతున్నాను. నేను అందరికీ ఆశీర్వాదాలు ఇస్తాను మరియు తీసుకుంటాను. ఇతరుల యొక్క తప్పులు అర్థమవుతున్నప్పటికీ ఎవరి అవగుణాన్ని నా మనసులో పెట్టుకోను. నేను సమయాన్ని సమీపంగా తీసుకొచ్చే ఆత్మను. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు శబ్దం నుండి అతీతంగా వెళ్ళిపోతాను. నేను సంపన్నత మరియు సంపూర్ణత యొక్క స్థితి ద్వారా సమయాన్ని సమీపంగా తీసుకొస్తున్నాను. క్షణంలో లైట్ హౌస్గా అయి నలువైపులా లైట్ను వ్యాపింపజేస్తున్నాను. నేను వరదాత విధాతగా అయి నా మూడవ నేత్రం ద్వారా నలువైపులా అందరినీ నా దృష్టి ద్వారా సంతృప్తిపరుస్తున్నాను. ఓం శాంతి.